పాల్వంచ మండల పరిధిలోని నాగారం, కేశవాపురం గ్రామాలలో జరిగిన భూభారతి రెవెన్యూ సదస్సులో రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్, పాల్వంచ సొసైటీ అధ్యక్షులు కొత్వాల శ్రీనివాసరావు పాల్గొన్నారు. బుధవారం నాగారంలో జరిగిన సదస్సులో తహసీల్దార్ దారా ప్రసాద్తో కలిసి రైతుల వద్ద నుండి దరఖాస్తులు స్వీకరించారు.
పాల్వంచ మండల పరిధిలోని నాగారం, కేశవాపురం గ్రామాలలో జరిగిన భూభారతి రెవెన్యూ సదస్సులలో రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్, పాల్వంచ సొసైటీ అధ్యక్షులు కొత్వాల శ్రీనివాసరావు పాల్గొన్నారు. బుధవారం నాగారంలో జరిగిన సదస్సులో తహసీల్దార్ దారాప్రసాద్తో కలిసి రైతుల వద్ద నుండి దరఖాస్తులు స్వీకరించారు. దరఖాస్తు విధానాన్ని కొత్వాల పరిశీలించారు. రైతుల సందేహాలకు జవాబులు చెప్పారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ దారాప్రసాద్, ఆర్ఐలు రవికుమార్ రెడ్డి, సిహెచ్ నళిని కుమార్, డిటి వెంకటేశ్వర్లు, మాజీ జడ్పీ చైర్మన్ బరిపాటి వాసుదేవరాజు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండం వెంకన్న, సొసైటీ డైరెక్టర్ చౌగాని పాపారావు, కాంగ్రెస్ నాయకులు కందుకూరి రాము, ఉండేటి శాంతివర్ధన్ తదితరులు పాల్గొన్నారు.